హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్, telangana talent. ముందుగాల మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయరి, పక్కకున్న గంట కొట్టుడు యాది మరవకుర్రి. ఇయ్యాల నేను తెలంగాణ స్టైల్లా దై చికెన్ చేయడానికి వచ్చిన. మరి దై చికెన్ చేస్తే ఎట్లుంటుంది, దానికి ఏమేం కావాలో చూద్దామా? చలో నడువుర్రి. నమస్తే దోస్తులు, చెప్పినా కదా దై చికెన్ నెంబర్ ఏకైతుంది. ఎట్లా వండుకోవాలని చెప్తా, ఏమేం కావాలన్నా ముందుగాల చెప్తా. ముందుగాల అర్ధ కిలో చికెను, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగంత పుదీనా, ఒక నిమ్మకాయ, ఇగో మెంతాకు, కొత్తిమీర, ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, మంచి నూనె, పెరుగు ప్యాకెటు, రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు. గివి కావాలి సామాన్లు. ఈ సామాన్లతో చేసుకుంటే నెంబర్ ఏక్ అవుతుంది దై చికెన్. ఓకే.
ఇప్పుడు అస్సలు ముచ్చట మర్చిపోయినా, మనం పెరుగేసే సమయం ఆసన్నమైనది. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయుర్రి. తుక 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 ఉడుకుతున్నాయి. ఈ పెరుగు కూడా మా కరీంనగర్ జిల్లాదే, కరీంనగర్ జిల్లా పెరుగు.
దై చికెన్ రెడీ దా అయితే. ఓ సూపర్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎంత మంచిగా అయినాక దీనిలో మనం పుదీనా కొత్తిమీర గిట్ట వేసుకోవాలి. సూపర్ ఉంటుంది. తాగురి. ఇప్పుడు మనము దీన్ని ఫస్ట్ మెంతి వేసుకోవాలి. మెంతాకు మెంతి మెంతి వేసినాక పుదీనా వేసుకుంటా. పుదీనా అయినాక కొత్తిమీర, కొత్తిమీర చాలు. ఇప్పుడు putting now lemon juice. Okay, Telangana style dahi chicken done. Super number acre అయింది. మస్తు సింపుల్ అన్న ఇది వండుకున్నాడు. నేను ఏమేం చెప్పిన సామాన్లతోని ఇట్లా వండుకుంటే ఎంత ఈజీ అంటే అంత సూపర్ ఉంటుంది. చూద్దాం ఒకసారి మరి అయింది, దించుదాం ఇక. సూపర్ అయింది. ఓకే, దించేద్దాం ఇక. వీటితోని మనము మోత్కాకుల ఇస్తార్లు కుట్టుకుందాం. తమ్ముడు దై చికెన్ రెడీ, టేస్ట్ చేస్తావా మరి?
ఏ తే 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 జల్దీ తే.
ఇక్కడ పాలాలు ఉన్నాయి, అందుకో. నేను అందుకుంటా ఆగు. అబ్బా, ఏం సంగతి, అంత మంచిదేనా?
ఏదో గిట్లున్నాం, ఏం చేయాలి?
తిను తమ్మి, మంచిగా తిని మంచిగా. దై చికెన్ ఫస్ట్ తమ్మునికి లెగ్ పీస్ లెక్క ఉన్నది ఒకటి, ఆ పీస్ వేద్దాం. తమ్ముడు వాసన ఎట్లా వస్తున్నాయి
ఎక్దమ్ వస్తుందన్న వాసన.
మరి? ఎందనుకుంటున్నావు telangana talent వంటలు అంటే? మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, వాళ్ళు కూడా చేసుకొని తింటారు. వేసుకుంటున్నా నేను కూడా.
వేసుకో వేసుకో.
చలో మరి టేస్ట్ చేద్దామా? తిని నువ్వు నువ్వు తిని చెప్పు ఎట్లుందో.
వస్తున్నాను.
ఏందనుకుంటున్నావు దై చికెన్ మరి ఇది నెంబర్ ఏకుంటుంది, మీరు కూడా చేసుకొని తినుర్రి. బా తమ్ముడు ఏమన్నా ఉందా కానిద్దాం. హాయ్ నమస్తే దోస్తులు, నేను మీ దినేష్ telangana talent. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకురి. చూసిరిగా దై చికెన్ నెంబర్ ఏకైందన్న, ఎట్లా అయిందంటే అమృతం వల్ల అయింది. అది చేసుకోవాలంటే ఏమేం కావాలనో వివరణలు అన్నీ రాస్తా, మీరు కూడా చేసుకోర్రి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకుర్రి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన దగ్గర దునియాలు ఉన్నాయని వంటలు ఉన్నాయి, అవన్నీ చూడాలంటే మన telangana talent subscribe చేసి పక్కకున్న గంట కొట్టాలి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, మర్చిపోకుర్రి మీ దినేష్ను.
Uh, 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 uh.